Hi hello welcome to K Y D kitchen. ఈ వినాయక చవితికి స్పెషల్గా చేసుకునే ఒక రెండు ప్రసాదాలను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నచ్చితే ఈ వినాయక చవితికి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఆవిరి పూర్ణం కుడుములు ఇంకా ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో సింపుల్గా చూపిస్తాను. ఫస్ట్ ఆవిరి పూర్ణం కుడుములు ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానాన్ని చూపిస్తున్నాను. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయిని పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు కప్పుల వాటర్ని తీసుకుంటున్నాను. వాటర్ని వేడి చేసుకోవాలి. ఇలా చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఈ వాటర్ మరిగించుకోవాలి. మరిగేంత వరకు వెయిట్ చేయండి. ఇలా మరుగుతున్న టైంలో నేను ఒక కప్పు బియ్యం పిండిని వేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక కప్ వేసుకున్నాను. మళ్ళీ ఒక నాలుగు స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకుంటున్నాను. పిండి మరీ లూజ్గా కాకుండా టైట్గా కాకుండా చపాతీ పిండికి ఎలాగైతే కలుపుకుంటామో అలా ఉంటే సరిపోతుంది. పిండిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండి పక్కకు పెట్టేసుకోవాలి. చల్లారేంతలోపు వేరే ప్రాసెస్ని చేసి చూపిస్తాను. పూర్ణం ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా నేను పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. మిక్సీలో వేసి తీసుకున్నాను. తురుమైనా తీసుకోవచ్చు. నేను మిక్సీలో వేసి తీసుకున్నాను. ఒక రెండు కప్పులు పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. ఇలా రెండు కప్పుల పచ్చి కొబ్బరికి నేను ఒక కప్పు బెల్లాన్ని వేసుకున్నాను. పచ్చి కొబ్బరి బదులు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేసుకుంటే బెల్లం కరగడానికి కొన్ని నీళ్ళను వేసుకోవాలి. టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్లో సగం వరకు వాటర్ వేసుకున్నా సరిపోతుంది. ఇలా బెల్లం వేసాక ఇలా బెల్లం మొత్తం కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోండి. అలాగే నేను ఇందులో ఒక రెండు ఇలాచీలను దంచి వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఇలాచి వేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు కొబ్బరి బెల్లం కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా పూర్ణం రెడీ అయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని నేను ముందుగా కలిపి పెట్టుకున్న పిండి చల్లారింది. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా స్టిక్కీగా చేతికి అతుక్కుంటున్నట్టు అనిపిస్తే చేతిలో కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకొని పిండి స్మూత్గా అయ్యేటట్టు కలుపుకోవాలి. బాగా కలపాలి. ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోండి. స్మూత్గా అవ్వాలి పిండి. బాగా రోల్ చేస్తూ కలుపుకోండి. పిండి ఎంత స్మూత్గా ఉంటే అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా రోల్ చేస్తూ కలుపుకోండి, స్మూత్గా అవుతుంది పిండి.
ఇలా కలుపుకున్న తర్వాత నేను మోదకాలకి, కుడుములకి, జిల్లేడుకాయలకి సరిపడా పిండిని తీసుకొని ఒక బాల్ లాగా చేసి ముందే పెట్టుకుంటున్నాను. ఇలా ముందే బాల్ లాగా చేసి పెట్టుకుంటే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పెద్ద సైజ్ బాల్ నేను జిల్లేడుకాయల కోసం తీసుకున్నాను. ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకొని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఒక ఉండని తీసుకున్నాను, పిండి ఉండని తీసుకొని ఇలా బొటన వేలుతో లైట్గా ప్రెస్ చేస్తూ ఒక గిన్నె షేప్ లాగా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు గిన్నె షేప్లో చేసుకుంటే సరిపోతుంది. పూర్ణం ఎంతైతే పడుతుందో అంతే పెట్టండి, మరీ ఎక్కువగా పెట్టకండి. పిండిని దగ్గరగా ప్రెస్ చేసేటప్పుడు పూర్ణం బయటికి వస్తుంది, అందుకే ఎక్కువ పెట్టకండి. ఇలా పూర్ణం పెట్టిన తర్వాత వేళ్ళతో ఇలా ప్రెస్ చేస్తూ పిండిని దగ్గరగా ఇలా మొత్తం పూర్ణం బయటికి రాకుండా క్లోజ్ చేస్తే సరిపోతుంది. ఇలా క్లోజ్ చేసాను. చేసిన తర్వాత లడ్డూలు చేస్తాం కదా, అలా ఒకసారి వేళ్ళతోటి ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇలా స్మూత్గా రావడానికి ఇలా చేతులతో రోల్ చేస్తున్నాను. చేసుకొని ఒకవేళ క్రాక్స్ ఏమైనా ఉంటే చిన్న టిప్ చెప్తున్నాను చూడండి. వాటర్ని తీసుకొని ఇలా లైట్గా వేళ్ళతో రాస్తే సరిపోతుంది. మోదకాలను ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు. ఒక పిండి ముద్దను తీసుకొని చేతికి లైట్గా పొడి పిండిని అంటించుకున్నాను, చేతికి అతుక్కోకుండా ఇలా అప్పలాగా ప్రెస్ చేసి తీసుకోవాలి. పూర్ణం సరిపోయేంత పెట్టుకొని ఇలా పసుపు వినాయకుడిని చేస్తాం కదా, ఆ షేప్లో ఇలా పిండిని ప్రెస్ చేస్తూ తీసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మ్యాగీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఇలా కొంచెం డిజైన్ వచ్చేటట్టు ప్రెస్ చేసి తీసుకోండి. మోదకాలను ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు పూర్ణం కుడుములు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇలా సిలిండర్ షేప్లో చేసుకోవాలి. ఇలా నేను ముందుగా ఆకుకి కొంచెం నూనెని పెడుతున్నాను. పెట్టుకొని అలాగే ఒక పిండి ముద్దని తీసుకొని ఇలా సిలిండర్ షేప్లో తీసుకుంటున్నాను. ఇలా ప్రెస్ చేసి తీసుకుంటున్నాను. పూర్ణం కూడా సిలిండర్ షేప్లోనే తీసుకుంటున్నాను నేను. ఇలా పూర్ణం పెట్టుకొని ఇలా రెండు చివరలు దగ్గరికి అని ఇలా ప్రెస్ చేసుకోవాలి. పూర్ణం బయటికి రాకుండా సెట్ చేసుకుంటూ ఇలా ప్రెస్ చేసుకోండి. సైడ్స్కి ఎక్స్ట్రా పిండి ఉంటుంది కదా, అది తీసేసుకొని మళ్ళీ నీట్గా ప్రెస్ చేసి తీసుకోండి. ఇలా నీట్గా ఒకసారి ఇలా నీట్గా సెట్ చేసుకొని వేళ్ళ మధ్యలో ఇలా పెట్టి ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే చేతి వేళ్ళ గుర్తు ఇలా పడి డిజైన్ లాగా బాగా కనిపిస్తుంది. ఇలా ప్రెస్ చేయకుండా స్లోగా ప్రెస్ చేసి చూడండి, ఇలా బాగా వస్తుంది.
ఇప్పుడు నేను జిల్లేడుకాయలను ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఒక అప్పలాగా పిండిని ప్రెస్ చేసి తీసుకున్నాను. పూర్ణం పెట్టేసి రెండు చివర్లు ఒకే దగ్గరికని ఇలా చివరలో పూర్ణం బయటికి రాకుండా ప్రెస్ చేసుకుంటున్నాను. ఇలా ఎక్స్ట్రా పిండిని క్రాక్స్ లాగా కనిపిస్తుంది కదా, అలా కనిపించకుండా ఈ ఎక్స్ట్రా పిండిని మొత్తం కట్ చేసి నీట్గా ఇలా ప్రెస్ చేసి తీసుకున్నాను. ఇలా జిల్లేడుకాయలను కూడా తయారు చేసుకున్నాను. ఇలా modakalu, జిల్లేడుకాయలు ఇంకా ఉండ్రాలను ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఆవిరి పెట్టుకోవడానికి ఇడ్లీ పాత్ర ప్లేట్ని తీసుకున్నాను. ఇలా తీసుకొని ఆ ప్లేట్కి మొత్తం నెయ్యిని ఇలా పూర్తిగా అప్లై చేశాను. చేసి మనం చేసుకున్న ఆవిరి కుడుములన్నీ ఇలా ఒక్కొక్కటిగా పెట్టుకున్నాను. మరొక ప్లేట్ తీసుకొని అదేవిధంగా నెయ్యిని అప్లై చేసుకొని ప్లేట్కి మిగతావి కూడా పెట్టేసుకున్నాను. ఇలా అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర గిన్నెలో ఒక రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ తోటి రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాను నేను. వేసుకొని చేసుకున్న ఆవిరి కుడుములన్నీ దాంట్లో పెట్టేసుకున్నాను. పెట్టేసి మూతను పెట్టేసి నేను చేసుకున్న ఉండ్రాల సైజు కొంచెం పెద్దగానే చేసుకున్నాను. పెద్దగా చేశాను కాబట్టి నేను ఒక పదిహేను నిమిషాల పాటు ఆవిరిని పెట్టుకున్నాను. మీరు కొంచెం చిన్న సైజు చేసుకున్నట్లయితే ఒక పది నిమిషాల పాటు పెట్టుకుంటే సరిపోతుంది. ఒక పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా ఉడికాయి. పదిహేను నిమిషాలు సరిపోయింది నాకు టైం. నేను నెక్స్ట్ ప్రాసెస్ని చేసి చూపిస్తున్నాను. undralla payasam ఎలా చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని నేను ఒక కప్పు ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ నూనెని వేసుకుంటున్నాను undrallu స్మూత్గా రావడానికి. అలాగే కొంచెం చిటికెడు ఉప్పును వేసుకుంటున్నాను. చిటికెడు ఉప్పు వేసుకొని పూర్తిగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా ఉండేలాగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా నేను చపాతీ పిండికి ఎలాగైతే కలుపుకుంటామో అలా కలుపుకొని మనకి ఏ సైజ్ అయితే undrallu కావాలనుకుంటామో ఆ సైజు చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకున్నాను. ఇలా కొన్ని ఉండ్రాలను చేశాను, కొన్ని ఒత్తులు అంటారు కదా, ఇలా ఒత్తులలాగా చేశాను. అలాగే కొన్ని కుడుములలాగా చేసుకున్నాను, కొన్నేమో పువ్వులలాగా చేశాను.
కొన్ని అప్పాల్లాగా చేశాను. మొత్తం నేను ఒక ఒక ఐదు రకాల ఉండ్రాలను చేశాను. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఐదు రకాల ఉండ్రాలను చేశాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టుకున్నాను. ఒక సగం కప్పు ఉప్మా రవ్వని వేసుకుంటున్నాను. కొంతమంది బియ్యం పిండే వేసి చేస్తారు, కానీ నేను ఇక్కడ ఉప్మా రవ్వతో చేస్తున్నాను undralla payasam. ఇలా రవ్వని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు పెట్టేసుకొని మరొక ప్యాన్ని పెట్టుకున్నాను స్టవ్ పైన. పెట్టుకొని నేను ఒక నాలుగు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. నేను కొంచెం గట్టిగానే చేస్తున్నాను undralla payasam. మీకు కొంచెం లూజ్గా ఉండాలనుకుంటే ఇంకో కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. నేను మొత్తం నాలుగు కప్పుల వాటర్ని వేసుకున్నాను. అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. వేసుకొని వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు వేసుకోవాలి. undrallu మరుగుతున్నప్పుడే వేసుకోవాలి. ఇలా మరుగుతున్న టైంలో ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవడం వల్ల అతుక్కోకుండా ఉంటాయి. ఇలా వేసుకోగానే వెమ్మటే కలపకుండా ఒక నిమిషం ఆగి ఇలా అన్నీ కలుపుకోండి. ఏమైనా అతుక్కున్నట్లున్నా కానీ విడిపోతాయి. ఇలా కలుపుకున్న తర్వాత నేను కొంచెం కలర్ రావడానికి కోసం ఒక స్పూను బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఇలా బ్రౌన్ కలర్లో వచ్చింది. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఈ వీడియోలో నేను ఎలా ఉడికిందో చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్రెస్ చేసి చూసినప్పుడు ఇలా పీస్ లాగా కట్ అయినట్టయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇది ఉడికిపోయింది. నేను ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకుంటూ వేసుకోవడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది రవ్వ. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక రెండు కప్పుల పాలను వేసుకుంటున్నాను. రెండు కప్పుల పాలను వేసుకున్న తర్వాత ఒకసారి పాలు కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అలాగే ఒక కప్పు చక్కెరను వేసుకుంటున్నాను. చక్కెర కరిగేంత వరకు ఇలా కలుపుకోవాలి. అలాగే ఒక రెండు ఇలాచీలను దంచి వేసుకుంటున్నాను. నేను ఒకసారి కలిపి చూపిస్తున్నాను చూడండి, undrallu ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి రవ్వ ఉడికేంత వరకు. ఈ పాయసంలో మీరు ఫుడ్ కలర్ ఏమన్నా వేసుకోవాలనుకున్నా వేసుకోండి కొంచెం, నేనైతే వేసుకోలేదు. ఇలా నేను ముందుగానే కొన్ని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇలా టేస్టీగా undralla payasam కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.